ప్రశాంతంగా ఉండడానికి ఇంట్లో కూర్చుంటాను, ప్రార్థన చేసుకుంటాను.
ఫ్యామిలీ లైఫ్ ఓకే కదా?
Family life okay sir.
family, పిల్లలు, కుటుంబం అయితే ఓకే కదా?
నేను, నా భార్య, నా ఇద్దరు పిల్లలు.
సో ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నారు, అంతేనా?
అది సార్ విషయం. అవును సార్.
సో ఒక next next part of the life ఆధ్యాత్మికం. సో ఈ ఆధ్యాత్మికంలో ఏంటి స్పిరిచువల్ పీఠం ఏంటి?
ఇక్కడ మీకు చిన్న విషయం చెప్పాలి సార్. ఇప్పుడు దేవుడు ఎవరు అన్న విషయంలో ప్రతి మతానికి ఒక అభిప్రాయం అనేది ఉంటుంది కదా సార్. శ్రీరాముడు మాత్రమే దేవుడు అని హిందూ సహోదరులు నమ్ముతారు. శ్రీకృష్ణ పరమాత్ముడు దేవుడు అని వారు నమ్ముతారు. విష్ణుమూర్తి దేవుడు అని నమ్ముతారు. బ్రహ్మదేవుడు అని నమ్ముతారు. అలాగే మీరు ఇందాకన్నారు కదా, ముప్పై మూడు కోట్ల మంది దేవతలను లేకపోతే మూడు కోట్ల మంది దేవుళ్లను, వారి నమ్మకాలు వారి నమ్ వారి నమ్మకాలు వారివి, ఒక లెక్క, అదో అదొక అదొక నమ్మకం కదా సార్.
ఏదో ఆ లెక్క ఏదో చెబుతారు, మన నాకు అదే ప్రవచనకర్తలు చెప్తుంటారు కానీ నాకు ఆ ఫిగర్ కూడా తెలియదు.
వాళ్ళు అక్కడ ఆగిపోయారు. రాముడి దగ్గర ఆగారు, కృష్ణ దగ్గర ఆగారు, విష్ణువు దగ్గర ఆగారు. వారి నమ్మకం అది. అల్లా మాత్రమే దేవుడు, మిగిలిన వారు ఎవరైనా కూడా సాధారణమైనటువంటి వ్యక్తులే అని ముస్లిం సహోదరులు నమ్ముతారు, సున్నీలు కానివ్వండి, షియాలు కానివ్వండి. అలాగే నేను కూడా దేవుడు ఎవరు అని నమ్మాల్సి వచ్చినప్పుడు అసలు దేవుడు అంటే ఎలా ఉంటాడు, దేవునికి ఉండే క్వాలిఫికేషన్, ఒక వ్యక్తిని దేవుడు అని ఎలా అనాలి సార్? నేను ఈ వ్యక్తి దేవుడు అని నేను ఎలా నమ్మాలి? ఇతనే ఇతనే దేవుడు అని నేను ఎలా చెప్తాను సార్? ఆకాశంలో ముప్పై మూడు కోట్ల మందో లేకపోతే మూడు కోట్ల మందో నాలుగు కోట్ల మంది ఉంటే ఆయన నేను కలిసి ఇద్దరం టీ తాగామా, ఆయన నేను కలిసి ఇద్దరం భోజనం చేసామా, ఆయన నేను కలిసి ఇద్దరం కలిసి ఏమన్నా క్రికెట్ ఆడామా, గోనె బిళ్ళ ఆడామా, ఇతనే దేవుడు అని చెప్పడానికి నాకు పర్సనల్గా ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటి అతనితో?
మీరు ఎక్స్పీరియన్స్ చేశారా మీ ఎవరితో?
షూర్ సార్, డెఫినెట్గా చెప్తాను, నన్ను చెప్పనివ్వండి, ఎందుకంటే
యేసు ప్రభుత్వట? ఇప్పుడు మీరు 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 ఎక్స్పీరియన్స్ పొందిన యేసు, వినండి అజయ్ బాబు, మీరు ఎక్స్పీరియన్స్ పొందిన యేసు ప్రభుతో టీ తాగారా లేకపోతే కాఫీ తాగారా అది చెప్పండి.
ఎక్స్పీరియన్స్ నన్ను చెప్పనివ్వండి ప్లీజ్.
వినండి వినండి అది చెప్పండి.
అంతకంటే ఎక్కువ అది చెప్తాను, నన్ను చెప్పనివ్వండి ప్లీజ్.
బట్ వేరే వాళ్ళ నమ్మకాన్ని మీరు ఈ వేదిక మీద నుంచి కించపరిస్తే వినడానికి సిద్ధంగా లేము.
నేను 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 లేదు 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 సార్, లేదు లేదు వినండి సార్, దయచేసి వినండి. మీరు చెప్పడం కాదు సార్, ఇప్పుడు శ్రీరాముడు హిందువుల దేవుడు కదా సార్, వినండి దయచేసి వినండి సార్, వినండి సార్.
మీరు శ్రీరాముడు మీరు శ్రీరాముడి మీద నమ్మకం లేనప్పుడు వినండి, మీరు
నేను శ్రీరాముడిని గౌరవిస్తున్నాను, శ్రీరామచంద్రుడిని గౌరవిస్తున్నాను, వినండి సార్. సీతమ్మ తల్లిని గౌరవిస్తున్నాను, ఆంజనేయుల వారిని గౌరవిస్తున్నాను, లక్ష్మణుణ్ణి గౌరవిస్తున్నాను, హిందూ దేవీ దేవతలందరినీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఫిగర్, ఆ సంఖ్య ఎంత అన్నది నాకు అనవసరం సార్, మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాను. హిందువుల నమ్మకాలను గౌరవిస్తున్నాను, వాళ్ళ పూజల్ని, పునస్కారాలని, యజ్ఞాలని, యాగాల్ని, వాళ్ళ గ్రంథాలని అన్నింటినీ గౌరవిస్తున్నాను. నేను చెప్పాను మీకు గౌరవించట్లేదని?
మీరు కాఫీ దగ్గర టీ దగ్గర అని చెప్పి హిందూ దేవుళ్ళ గురించి మీరు మాట్లాడారు, మీరు మాట్లాడారు కావాలంటే రికార్డు చూపిస్తా.
వినాలి. లేదు లేదు, వినండి వినండి సార్, సార్ ప్లీజ్ వినండి సార్.
మీరు మీరు హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడకూడదు.
సార్ నన్ను ఒక మాట సార్ ప్లీజ్ సార్, కాదు కాదు సార్ ప్లీజ్ నన్ను ఒక మాట చెప్పనివ్వండి, నన్ను నేను ఫలానా వ్యక్తి దేవుడు కాదు, ఇతనే దేవుడు అని చెప్పి నేను మాట్లాడితే నువ్వెవరు అయ్యా కించపరచడానికి అని మీరు నన్ను అడగొచ్చు.
మీ మీరు ఏదైతే దేవుడిని నమ్ముతారో దాన్ని అభిమానించండి, ప్రేమించండి, నో ఇష్యూ.
నేనేమంటున్నాను అంటే ఇతనే దేవుడు అని ఒక నిర్ణయానికి ఎలా వచ్చావు నువ్వు అని మీరు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్పాలి అనుకుంటున్నాను.
మీ వర్షన్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉందంటే, రాముడు శ్రీకృష్ణ, వినండి వినండి నేను చెప్తాను.
లేదు
మీరు చెప్పింది ఏంది, రాముడు కృష్ణుడు వీళ్ళందరూ ఉన్నారు అనేది ఎట్లా నమ్ముతున్నారు, కాళ్ళతోటి కాఫీ దగ్గర టీ దగ్గర అని మీరు అన్నారు.
లేదు లేదు సార్, అలా మీకు అనిపిస్తే అలా మీకు అనిపిస్తే నేనేం చేయలేను.
ఆ వర్షంలో మీరు మాట్లాడారు. మీరు కావాలంటే మళ్ళీ రికార్డ్ చూపిస్తాను మీరు మీరు చెప్పిన వర్షను.
నా వర్షన్ అది కాదు, నా వర్షన్ అది కాదు. ఇప్పుడు సార్ ఒక విషయం, సార్ ఒక విషయం, భలేవాడువయ్యా నువ్వు అన్నాను సార్. ఇప్పుడు నేను అతన్ని, ఇప్పుడు నా వర్షన్ ఏంటి చెప్పండి.
అవును,
నేను ఏ ఉద్దేశంతో అన్నాను అతన్ని?
నెగిటివ్ ఉంటుంది అంతే.
నెగిటివ్ అని ఎందుకు అనుకోవాలి మీరు? నేను నేనే ఉద్దేశంతో అన్నాను అంతే అంతే కదా.
మీ way of expression, way of expression
ఏ ఉద్దేశంతో నేను చెప్పానో దయచేసి నన్ను చెప్పనివ్వండి అంటున్నాను.
చెప్ చెప్తున్నాను.
ఒక రెండు మూడు నిమిషాలు మీరు నాకు అవకాశం ఇస్తే నేను ఏ ఉద్దేశంతో చెప్పానో ఆ నేను ఆ పదాలు వాడడం వెనక నాకున్నటువంటి ఉద్దేశం ఏంటో మీరు వినుంటే మీరు నన్ను ఎన్కౌంటర్ చేయొచ్చు ఇక్కడ కూర్చొని.
నేను నేను అనేది మీ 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 భావాలు స్వేచ్ఛగా చెప్పచ్చు.
నన్ను చెప్పండి
అట్ the same time ఎదుటి వాళ్ళని కించపరిచే అవకాశం లేదు.
సార్. ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్తున్నాను సార్, నా దాదాపు ఒక వెయ్యి వీడియోలు ఉంటాయి నా యూట్యూబ్ ఛానల్స్లో. నేను ఏ దేవుణ్ణైనా, ఏ దేవతనైనా, ఏ మతానికి సంబంధించిన వ్యక్తినైనా, వారి విశ్వాసాన్నైనా నేను కించపరచానని చూపించండి. నా జీవితంలో మళ్ళీ వీడియో చేయను నేను.
మీ నమ్మకాన్ని మీరు చెప్పండి, నో ఇష్యూ.
సో వినండి సార్, వినండి.
మీ నమ్మకాన్ని మీరు చెప్పండి.
నేను క్రీస్తుని ఎంత ప్రేమిస్తానో శ్రీరాముడిని అంతే ప్రేమిస్తాను, నేను అల్లాని కూడా అంతే ప్రేమిస్తాను. అది కాదు టాపిక్, నేను దాని గురించి చెప్పట్లేదు.
మరి ఇష్యూ ఏంటి?
నేనేమంటున్నాను అనంటే ఇప్పుడు దేవుని గురించి పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి. మీరు ఏ ట్యూబ్ ఏ యూట్యూబ్ ఛానల్ అయినా ఆన్ చేయండి. నేను నేను ఒక వీడియో చూశాను, క్రైస్తవులందరూ కూడా బోకులు బూతులే మాట్లాడతారు ఒకటి. ఇంకొక యూట్యూబ్ ఛానల్లో మరియా లా, యేసు లా, ఎల్వర్డ్స్. ఇంకొక యూట్యూబ్ ఛానల్లో బైబుల్ సెక్స్ బుక్, బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు పలానా. సో ఇంకొక ఇంకో ఛానల్ ఇటువైపుకి వస్తే హిందుత్వం లేకపోతే హిందువులో ఉండే మూఢాచారం అని ఒకటి, లేకపోతే హిందువుల దేవుడు ఎలా అని ఒకడు, హిందువుల దేవత ఎలా అని ఒకడు, ఇంకొక వైపు పోతే ఇంకొక వైపు పోతే అసలు అల్లా అనేది అబద్ధం అని ఒకడు. నేనేమంటున్నానంటే ఇవి అవసరం లేదు, ఇది డిస్కషన్ కాదు అసలు.
అవును,
సో మీరెవరో నాకు తెలుసు సార్, నేనెవరో మీకు తెలుసు. అలాగే నమ్ముకున్న ప్రతి వ్యక్తికి తప్పనిసరిగా తన దేవుని గురించి తెలుసుంటుంది కదా. మీరు మీరు ఇష్టపడ్డ దేవుని గురించి మీకు తెలుసు కదా సార్, నాకు తెలియదు, ఆ రిలేషన్ మీకు ఉంది కదా. అలాగే నేను క్రీస్తుని నమ్ముకోవడానికి నాకు ఆయనతో ఏర్పడ్డ రిలేషన్ గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భం నేను చెప్తున్నాను. నేను
విత్ ప్లెజర్. ఏదైనా మీరు ఏదైనా చెప్పచ్చు, నో ఇష్యూ.
మీరు నన్ను నిరభ్యంతరంగా నువ్వు అనొచ్చు <laughs> సార్, మీరు నిరభ్యంతరంగా నువ్వు అనొచ్చు.
అంటే నిన్న ఏమ ఏమన్నా అదే చిన్నోడు కాబట్టి అంటున్నా, అది వయసు రీత్యా చిన్నోడు కాబట్టి నేను అన్నా.
రెండో విషయం, మీరు ప్రేమతో ఏరా అన్నా పలుకుతాను నేను.
మీరు అన్నారు అలా అంత అంత కుసంస్కారిని కాదు, కాకపోతే చిన్నోళ్ళు వాళ్ళకి అలా
Sir sir please ప్లీజ్ ప్లీజ్ మీరు నిరభ్యంతరంగా పిలవచ్చు సార్ నన్ను, ఎందుకంటే మీ బలం ఏంటో నాకు తెలుసు, నా స్థాయి ఏంటో నాకు తెలుసు.
లేదు అది కాదు, అయ్యో అది కాదు అజయ్ గారు, కాదు కాదు కాదు, చిన్నోడు కాబట్టి నువ్వు అన్న అంతే.
నెగసిపోయేవాడిని కాదు సార్. సార్ అది నిరభ్యంతరంగానండి సార్, మీరు మీరు అక్కడ కూర్చోమన్నా కూర్చుంటాను నేను సార్, ప్లీజ్.
ఓకే, కానీ carry with pleasure with pleasure. ఏ అలా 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 అనేవాళ్ళని కాదు, అలా అంటే ఇరవై ఆరు సంవత్సరాల జర్నలిజము మేము చేసి వచ్చాము. చిన్నోడు కాబట్టి వయసులో నువ్వు అని అంటే అనిపించు.
మీరు నిరభ్యంతరంగా అనొచ్చని నేను అంటున్నాను. మీరు నా పెద్దన్నలాగా నిరభ్యంతరంగా మీరు నన్ను పిలవచ్చు, నేను పలుకుతాను.
ఓకే, కానీ thank you thank you.
అయితే సార్ నేను డిగ్రీలో ఉన్నాను సార్. డిగ్రీలో ఉన్నప్పుడు రెండు వేల మూడో సంవత్సరం సత్తుపల్లి జలగ వెంకటరావు డిగ్రీ కాలేజ్, జలగ వెంకటరావు గారు నాన్నగారు కట్టించిన కాలేజ్ అది. ఆ కాలేజ్లో నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు నాకు అమ్మోరు పోస్తుంది సార్. మనం అమ్మోరు అంటే ఎంత గౌరవిస్తామో మీకు తెలుసు. కొన్ని ప్రాంతాల్లో తట్టుపోయటం అంటారు, చికెన్ పాక్స్ అంటారు, కొన్ని చోట్ల తల్లి పోస్తుంది అని అంటారు.
అవును,
మనకి సహజంగా ఆ దేవత ఒంటి మీదకి వచ్చినప్పుడు మందులు వాడడానికి ఇష్టపడం, ఇంజక్షన్ చేయించుకోవడానికి ఇష్టపడం.
నమ్మకం అది.
అమ్మ నేను కూడా మా అమ్మ నాన్నలు కూడా అలా నమ్మేవాళ్ళు. ఏం చేశారు అని అంటే ఒకసారి వచ్చింది, ఓకే, కొంచెం కళ్ళు దాపించారు, వేప ఆకుల మీద పడుకోబెట్టారు, ఒంటిని కూడా చల్లబరుస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి తగ్గిపోయింది, రెండోసారి వచ్చింది తగ్గిపోయింది, మూడోసారి వచ్చింది సార్ నాకు డిగ్రీలో ఉన్నప్పుడు. సహజంగా ఏమంటారంటే అమ్మోరు ఒకసారి పోస్తే ఆ వ్యక్తి మీదకి రెండోసారి రాదు అని చెప్తారు. నాకు మూడోసారి వచ్చింది ఒంటి మీద అంటారు సార్ మా ప్రాంతంలో అంటారు.
అది ఎవరు చెప్తారు? అలా ఏం చెప్పరు.
ఏమంటారంటే అమ్మ ఒకసారి పోస్తే రెండోసారి మళ్ళీ ఆ ఒంటి జోలికి వెళ్ళదు అని మా ప్రాంతంలో అంటారు.
I don't know. లేదు లేదు, నా ఇప్పుడు నాకు కూడా చిన్నప్పుడు వచ్చింది అనేక సార్లు. మీరు చెప్పినట్టు యాపాకుది వేశారు, వస్తుంది అది అట్టే మేబీ ఉండొచ్చు, బట్ ఒకసారి వస్తే మళ్ళీ రాదని ఏం లేదు.
అంటే అట్లా అంటారు మా ప్రాంతంలో. నాకేమైందంటే సహజంగానే స్వతహాగా నాది చాలా బలహీనమైన శరీరం సార్. మా అమ్మ మా నాన్నది మేనరిక వివాహం. అమ్మ మేనకోళ్ళు, నాన్న మేనమామ. వాళ్ళు పెళ్లి చేసుకున్నాక పెద్దన్నయ్య బాగానే పుట్టాడు, రెండో అన్నయ్య బాగానే పుట్టాడు, తమ్ముడు కూడా ఓకే. కానీ నేనేంటంటే కొంచెం డిఫెక్టివ్గా పుట్టాను నేను అమ్మ నాన్న వాళ్ళకి. అంటే ఈ ఎడం చెయ్యి ఎడం కాలు కొంచెం సన్నగా ఉండేవి సార్, కుడికాలు కుడి చెయ్యి లావుగా ఉండేవి నాకు. నేను బాగానే ఉన్నా, అదే చెప్తున్నాను కదా, నాకు దేవునితో రిలేషన్ ఉంది అని.
ఇప్పుడు బాగానే ఉన్నాయి కదా. ఓకే ఓకే.
ఈ ఆ స్థితిలో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఒక కాలు ఎగరేసుకుంటా వెళ్ళేవాడిని సార్ నేను స్కూల్కి. మెడవిరుపు జబ్బుతో బాధపడ్డాను. అమ్మకి బాలింత జబ్బు చేసినప్పుడు ఇలా ఇలా అంటూ ఉండేవాడిని నేను. నత్తి ఉండేది. ఇప్పుడు కొంచెం బాగానే మాట్లాడుతున్నాను కదా, అప్పుడు ఏదైనా ఒక పదం పలకాలంటే ఎగిరేవాడిని. మా టీచర్ ఇలా పెట్టి కొట్టేది నన్ను, మంచిగా చెప్పుకోని. దానికి తోడు మెదడువాపు జబ్బుతో బాధపడ్డాను నేను చిన్నతనంలో. నరాల బలహీనత ఉంది, కొంచెం కోపం వస్తే ఒళ్ళు వణికిపోద్ది నాకు ఇలాగా. ఇప్పటికి కూడా ఒళ్ళు వణుకు వస్తూనే ఉంటుంది. కొంచెం ఏదన్నా ఆవేశం వస్తే ఒళ్ళు వణికిద్దని మ్యాక్సిమం కంట్రోల్ చేసుకుంటూనే మాట్లాడుతూ ఉంటాను.
అది విటమిన్స్ లోపం కూడా వస్తుంది.
దాని దానివల్ల ఏమైపోయింది అని అంటే ఏ డిసీజ్ అయినా తేలిగ్గా అట్రాక్ట్ అయ్యేది నాకు.
అది ఇమ్యూనిటీ పవర్ సంబంధించిన విషయం.
ఆ ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా తక్కువ నాకు. అయితే డిగ్రీలో ఉన్నప్పుడు ఈ అమ్మోరు పోసిన తర్వాత మనకి కోడి పందాలకి బాగా ఇష్టం సార్ నాకు. కోడి పందాలకి వెళ్ళేవాడిని బాగా. సంక్రాంతి అంటే ఇక పండగే కదా సార్, మామూలుగా ఉండదు వ్యవహారం ఊర్లో. పుంజునో దాన్ని కొనుక్కొచ్చుకున్నాను. మా నాన్నగారు pastor గారే, అమ్మ దైవజనురాలు. కానీ నా ఇష్టానుసారంగా నేను బ్రతికేవాడిని, నా లైఫ్ నాది. మా డాడీ ఎప్పుడు కూడా అలా ఉండొద్దు అని చెప్పేవారే తప్ప పీక పట్టుకుని ఒక చోట కూర్చోబెట్టేవారు కాదు. సరదాగా గడిచిపోయింది జీవితం. పదకొండు రోజులు పూర్తయింది సార్. ఇక్కడ మీరు ముక్కు మీద కనబడుతుంది కదా, లోపలికి మచ్చ లోపలికి ఇక్కడ పోసింది సార్. ఆ టైంలో ఇలా ఒళ్ళంతా ఇక్కడ ఫస్ట్ వచ్చింది. ఒళ్ళంతా పోసుకొచ్చేసిన తర్వాత పదకొండవ రోజున నా కాళ్ళు చేతులు పడిపోయాయి సార్ పూర్తిగా. మంచం మీద నుంచి నేను లేచే పరిస్థితి లేదు, మాట పిలిచే పరిస్థితి లేదు, మాట పడిపోయింది. అంటే కోడి తొలకరి వానలు పడ్డ తర్వాత ఆ పచ్చని ఆ మేత తింటే చనిపోయే ముందు కోడి ఒక రకమైన శబ్దం చేసింది సార్. గొంతులో కెక్ కెక్ అని వస్తూ ఉంటుంది. అన్నం తినేటప్పుడు అలా వచ్చేది. వెంటనే నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. చూసి హైదరాబాద్ తీసుకెళ్ళమన్నారు. మీకు తెలుసు కదా, యూసీసీఆర్ ఎంఎల్ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి, సానుభూతిపరుడు రెడ్డి గారు, ఆయన ఆయన అమెరికాలో ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారు. నా స్తోమత, మా కుటుంబ స్తోమత బాగా లేకపోవడం వల్ల డిఎస్ఓ విద్యార్థి సంఘం నాయకులు, రాష్ట్ర నాయకులు నన్ను హైదరాబాద్ తీసుకొని వచ్చారు. ఇక్కడికి తీసుకొని వచ్చినప్పుడు ఆయన నన్ను చెక్ చేసి, ఇతనికి కాళ్ళు చేతులు చచ్చుబడ్డాయి, ఇమ్యూనిటీ పవర్ లేదు, నరాలు చచ్చుబడ్డాయి, ఇతనికి మాట కూడా స్పష్టంగా రాకపోవచ్చు, మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు, ఇది అట్లా అయిపోయింది, తీసుకెళ్ళండి అని చెప్తే ఇంటికి తీసుకెళ్లారు నన్ను. తీసుకెళ్ళినప్పుడు నా పరిస్థితి ఎలా అయిపోయిందంటే సార్, ఎవరైనా ఒక వ్యక్తి కుడి చేయి ఇంకొక వ్యక్తి ఎడం చేయి పట్టుకొని లేపి నిలబెట్టాలి నన్ను. ఒకవేళ పొరపాటున నేను నిలవబడితే సార్, ఈ మనకి సిస్టమ్ ఉంటుంది కదా, ఇలా వెనక్కి వెళ్ళిపోయేది నాకు. వెనక్కి వెళ్ళిపోగానే ఇట్లా పడిపోయేవాడిని. నా తల ఒకవేళ కానీ జుట్టు తీసేసి చూస్తే తలలో చాలా దెబ్బలు కనపడతాయి తల మీద, అట్లా పడిపోయేవాడిని. బాత్రూమ్కి వెళ్ళాలంటే ఇబ్బంది. అప్పటి వరకు సార్ డిఎస్ఓ జిల్లా అధ్యక్షుడిని కదా, మంచి రెబల్గా ఉండేవాడిని, పోలీసులు ఎతుకుతూ ఉండేవాళ్ళు నా కోసం, వీడు ఏడ దొరుకుతాడు, విద్యార్థి సంస్థలను బాగా ఇబ్బంది పెడుతున్నాడు వీడు అని చెప్పి. అన్న నమస్తే అన్న, నమస్తే అన్న. సత్తుపల్లి కొన్ని వేల మంది స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు. అలాంటిది నా బతికెట్ల అయిపోయిందంటే నా ముఖం చూసేవాళ్ళు లేడు సార్. మూడు నెలల మంచం మీద ఉన్నాను. ఒకరోజు సార్, అంటే నేను ఒక్కోసారి బాత్రూమ్కి తీసుకెళ్ళడానికి ఎవరు లేకపోతే అలా చెప్పొద్దో చెప్పకూడదో, తప్పు అయితే క్షమించండి, బట్టలలోనే డిగ్రీలో ఉండి ఒక వ్యక్తి ఒకటికి రెండుకి వెళ్ళడం అంటే అది ఎంత నరకంగా ఉంటుందో నేను అనుభవించాను సార్. బాగా కష్టం అనిపించింది నాకు. అన్నయ్య, మా పెద్దన్నయ్య, రెండో అన్నయ్య ఇట్లా చేతుల మీద తీసుకొని వెళ్ళేవాళ్ళు నన్ను. ఈ బతుకు బతకడం కంటే చావడం మంచిది అనిపించింది సార్. ఒకరోజు బాగా జ్వరం తగిలింది. ఆ రోజు మెంటల్గా బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, జ్వరం తగిలింది. మా అమ్మ అన్నం తినమని అడిగితే నాకేమొద్దమ్మా అని చెప్పాను. నేను అలా ఉన్నాను.
నన్ను మా నాన్న సరే బా మా ఊరు పక్కన సార్ ప్రసాద్ గారు అని చెప్పి బ్రాహ్మణుడు సార్, సద్బ్రాహ్మణుడు ఆయన. ఆయన్ని బంగారంలాగా చూస్తాం సార్ మేమందరం కూడా. నాకు ఒకటి బాగా గుర్తు, ఇవాళ కొంతమంది బ్రాహ్మణుల మీద నిష్కారణంగా విషం చిమ్ముతూ ఉంటారు, కానీ అంబేద్కర్ గారి గురించి మాట్లాడే వాళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అంబేద్కర్ గారు ఫారెన్కి వెళ్ళి చదువుకున్నాడంటే ఆయన చదివించింది ఒక బ్రాహ్మణుడు అన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. కులాలకి మతాలకి సంబంధం లేకుండా మానవత్వంలోనే దైవత్వం కలిగిన మనుషులు చాలా అన్ని కులాల్లో ఉన్నారు సార్. ఆయన అలాంటి వ్యక్తి. నన్ను సైకిల్ మీద ఎక్కించుకున్నారు మా నాన్న, సైకిల్ మీద ఎక్కించుకున్నాడు. మా నాన్నకి తెలుసు నేను పట్టుకోలేను, లింక్ సిస్టమ్ లేదు నాకు. అయితే ఇలా వెనక్కి కూర్చొని క్యారేజ్ మీద ఇలా పట్టుకొని కూర్చున్నాను. ఎవరు లేరు, మా అన్న మా పెద్దన్న వాళ్ళు పనులకు వెళ్ళిపోయారు. మా ఊరు నుంచి అంటే తుమ్మల నాగేశ్వరరావు గారి ఊరు నుంచి జలగ వెంకట్రావు గారి ఊరికి రావాలి, బుగ్గపాడు జలగ వెంకట్రావు గారి ఊరు. ఈ రెండు ఊర్లకు మధ్యన నాగుపల్లి అనే ఒక చిన్న విలేజ్ ఉంటుంది. అక్కడికి తీసుకొని వస్తున్నాడు. అప్పటికే అది తుమ్మల నాగేశ్వరరావు గారి పుణ్యమా అని తెలంగాణలో ఎస్పెషల్లీ ఖమ్మంలో రోడ్డు మీద ఎంత గుంత కనపడదు సార్. అద్భుతమైన రోడ్లు కదా ఆయన ఆ కాలంలోనే, అది ఊరు పక్కన కావడంతో అప్పటికే హైవే రోడ్ లాగా ఉండేది మా రోడ్డు. మా నాన్న సైకిల్ తీసుకుని వచ్చాడు. ఇలా దిగి రోడ్డు దిగి హైవే రోడ్డు దిగి కొంచెం లోపలికి వెళ్తే ఆ బ్రాహ్మణుడి ఇల్లు. ఆయన డాక్టర్ గారు, ఎంబీబీఎస్ డాక్టర్ ఆయన. మా వాళ్ళ అమ్మాయి నా క్లాస్మేట్. ఆ పాప పేరు నేను ఇప్పుడు చెప్పడం సమంజసం కాకపోవచ్చు. టెన్త్ చదువు టెన్త్ నాతో పాటు చదువుకుంది ఆ తల్లి. మా నాన్న ఏం చేశాడంటే సైకిల్ మీద నేను ఉన్నాను కదా అని అనుకొని డౌన్లోకి వెళ్ళిపోయాడు డాక్టర్ గారింటికి. నడి రోడ్డు మీద పడిపోయాను సార్ నేను, ఇట్లా వెనక్కి పడిపోయాను. లేపేవాళ్ళు ఎవరు లేరు, చెయ్యి పట్టి లేపడానికి మా నాన్న కూడా రాలే. నేను ఇప్పటికీ మా నాన్న అడుగుతాను, ఏంటి నాన్న నా రోజు అలా వదిలేసావనంటే మా నాన్న ఏడ్చుకుంటా చెప్తా ఉంటాడు ఇప్పుడు కూడా, నేను చూడలేదయ్యా, నిజంగా నేను చూడలేదురా నేను అని. డాక్టర్ దగ్గర దాదాపు రెండు మూడు వందల అడుగుల దూరం వెళ్ళి మా నాన్నగారు డాక్టర్ గారి ఇంటి ముందు నిలబడ్డాడు. నేను రోడ్డు మీద పడిపోయినాను సార్. ఒక్క లారీ వచ్చున్నా, ఒక్క బస్సు వచ్చున్నా, కంట్రోల్ తప్పిన ఒక వ్యక్తి వచ్చున్నా ఈరోజు నేను మీ ముందు కూర్చొని మాట్లాడేవాడిని కాదు సార్. ఆ రోజు అక్కడ నేను పడిపోవడం కాదు సార్, ఆ రోజే సమాధిలో పడ్డానేమో అనిపించింది నాకు. అంత అంత భయంకరమైన వేదన సార్. ఒక నాయకుడు నడి రోడ్డు మీద పడిపోయేలా కదలలేని స్థితిలో ఉన్నప్పుడు మా నాన్న కూడా నన్ను లేపడానికి రాలేదే అన్న దుఃఖం సార్. తట్టుకోలేనంత ఏడ్చేశాను నడి రోడ్డు మీద. నాతో పాటు చదువుకునే లంబాడి పిల్లలు నన్ను చూసి వీడేంటి ఇక్కడ పడిపోయాడు అని చెప్పి గబగబా వచ్చి నన్ను లేపుకొని ఆడ తీసుకుని వెళ్ళారు మా నాన్న దగ్గరికి. ఇంజక్షన్ చేయించారు నన్ను ఆ రోజు. ఆ రోజు నేను మర్చిపోలేను సార్. అక్కడి నుంచి నన్ను ఇంటికి తీసుకెళ్ళాడు మా నాన్న. వెళ్ళిన తర్వాత నేను అన్నం తినలా, బాగా ఏడుస్తూ ఉన్నాను నేను. నాకేమనిపించిందంటే అసలు చిన్నతనం నుంచి నా బ్రతుకు బాగోదు, సరిగా లేదు నా బ్రతుకు, ఇప్పుడు సడన్గా ఇట్లా అయిపోయింది. నాకు అమ్మా నాన్నలు కూడా నన్ను భారం అనుకునే ఈ స్థితిలో నేను బతకడం కంటే చచ్చిపోవడం మంచిదేమో అన్న ఆలోచన నా మైండ్లో తిరుగుతూ ఉంది. చచ్చిపోవాలి, ఎలాగోలాగా చచ్చిపోవాలి అన్న ఆలోచనతోనే ఉన్నాను నేను. ఇంటికి తీసుకెళ్ళాడు, మా నాన్న ఏం మాట్లాడలేదు, వెళ్ళిపోయాడు. మా అమ్మ వచ్చింది సార్. మా అమ్మకు ఒక కాలు అవుడు సార్. మా అమ్మ పేరు ఎంకాలమ్మ. ఊరంతా తిరిగి అద్దాలు దివ్యాలు అనుకుంటా అమ్ముకొని వచ్చి ఆ వచ్చిన యాభై వందతో మమ్మల్ని పోషించేది. కానుకంటే ఏముండదు సార్ మాకు, ఐదు రూపాయలు పది రూపాయలు వేస్తారు చర్చిలో, వేల కోట్ల రూపాయలు ఏమి రావు ఆ రోజుల పరిస్థితి అది. అయితే మా అమ్మ వచ్చి అన్నం తినమంటే నేను తినట్లా.
వదినోళ్ళు వచ్చి అడిగారు, అన్నోళ్ళు వచ్చి అడిగారు, ఎవడు అడిగినా నేను తినట్లా. బాగా నైట్ టైం అయింది సార్, ఏమైందో చెప్పు అని మా అమ్మ నా కాళ్ళు పట్టుకొని ఏడవటం మొదలుపెట్టింది. అప్పుడు చెప్పాను, అమ్మా నేను చిన్నతనంలో నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకవైపుగా వెళ్ళిపోయేవాడిని, ఎడంకాలు ఎట్లా అంటుంటే అందరూ కూడా రోడ్డు మీద నడవడం రాదా అన్నప్పుడే సగం చచ్చిపోయాను నేను. నా రోగం ఏంటో నాకు తెలుసు, మాట్లాడడం రాదు నాకు, అన్నీ ఒంట్లో బాగోదు నాకు, బిందెను కూడా ఎత్తలేను నేను. అలాంటిది ఈరోజు కాళ్ళు చేతులు పడిపోయి ఈ స్థితిలో ఉండడానికే నేను సగం చచ్చిపోయాను. నడి రోడ్డు మీద నేను పడిపోయి ఉంటే నాన్నను కనీసం లేపడానికి రాలేదమ్మా, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు నాన్న అని చెప్పి నేను బాగా ఏడ్చాను సార్. ఏడిస్తే మా అమ్మ, నేను ఏడుస్తూ ఉంటే మా అమ్మ ఏడుస్తూ ఉంది. నేను మా అమ్మతో చెప్పాను, ఏమన్నా ఇంత మందు ఉంటే నాకు కొంచెం పోయమ్మా, నేను బతకలేను, ఇట్లా నేను బతకలేనమ్మా, నాకు చాలా చికాకు ఉందమ్మా అని చెప్పి నేను ఈమెను ఇక చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్న స్థితి, సూసైడ్ చేసుకోవాలి నేను. ఆ స్థితిలో మా అమ్మ ఒక మాట అంది సార్, అయ్యా నాకు కాలవుడు అయినా నీకోసం తమ్ముడు కోసం ఊరంతా తిరిగి సరుకు అమ్ముకొస్తున్నా నేను, నేను బతికినంత కాలం నువ్వు ఉండు, నేను కానీ చనిపోవాల్సి వచ్చిన రోజు నీకింత మందు పోసి నేను ఇంత మందు పోసుకొని చచ్చిపోతా అని చెప్పి ఏడ్చి వెళ్ళిపోయింది మా అమ్మ. ఆ రోజు నైట్ ఏడ్చాను సార్ నేను. ఒంటి గంట అయింది, రెండు అయింది, మూడు అయింది, ఏడుస్తూనే ఉన్నాను. మా నాన్న చర్చ్ pastor, యేసుక్రీస్తు ప్రభువు తప్ప మాకెవరికి తెలియదు, అయితే ఇంకెవరు తెలియదు నాకు. రామాయణం చదువుకున్నాం, రామాయణం గురించి తెలుసు, మిగిలిన దేవి దేవతలు తెలుసు, అందరి గుడులకు వెళ్ళేవాళ్ళం, స్నేహితులతో కలిసి తిరిగేవాళ్ళం. కానీ నాకు క్రీస్తుతో పరిచయం ఉంది. ఆయన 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 నాకు బాగా దగ్గర అన్నట్లుగా ఫీల్ అయ్యేవాడిని నేను. ఆయన మీద డిపెండ్ అయ్యాను నేను. మిగిలిన వారు వేరే వారి మీద డిపెండ్ అయినట్లు నేను క్రీస్తు మీద డిపెండ్ అయ్యాను. ఆ టైంలో ఆ రోజు నైటు నేనేమనుకున్నానంటే, మా నాన్న pastor కావడంతో బేసికల్గా పాస్టర్స్ మా ఇంటికి వచ్చేవాళ్ళు. వచ్చినప్పుడు బైబిల్లో ఉండే వాక్యం ఉంటుంది సార్, దాన్ని చదివించి దాని అర్థం ఏంటో చెబుతూ ఉండేవాళ్ళు. అట్లా నేను యేసుక్రీస్తు గురించి విన్నాను. విన్నప్పుడు ఆయన బైబిల్లో చేసిన కొన్ని అద్భుతాలు నా మెదడులో ఎప్పుడు ఉండేవి. నేనే చదివేవాడిని, మా ఇంట్లో ఎవరు చదువుకోలేదు. ఆయన కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళకి ఆయన కాళ్ళు చేతులు ఇచ్చిన విషయం కావచ్చు, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు, చెవులు లేని వాళ్ళకి చెవులు, చనిపోయిన వాళ్ళని లేపడం. ఆ టైంలో ఆయన చెప్పిన ఒక మాట, మనస్ఫూర్తిగా విశ్వాసం ఉంచు, నువ్వు పిలిస్తే నేను వస్తాను అన్న ఒక మాట ఉంటుంది బైబిల్లో. ఆ మాటను పట్టుకొని బాగా ఏడ్చాను సార్, నాకు బ్రతకాలని లేదు, నన్ను చంపే, ప్రాణమన్నా తీసుకుపో, లేకపోతే నాకు బతకడానికి మరొక అవకాశం ఇవ్వు. నేను కానీ మళ్ళీ బ్రతికితే, నేను కానీ లేచి నిలబడితే, నేను కానీ మళ్ళీ నా జీవితాన్ని తీసుకుంటే బతికినంతకాలం నీ సేవ చేస్తాను అని ఏడ్చి ఏడ్చి పడుకున్నాను సార్. తెల్లవారుజామున నేను ఒక వెలుగును చూశాను సార్. నేను ఆకారాన్ని చూడలేదు, నేను రూపాన్ని చూడలేదు నేను, కానీ నేను ఒక వెలుగును చూశాను. ఆ వెలుగు నన్ను ముట్టుకోవడాన్ని గమనించాను. ఉదయం ఏడు గంటలకల్లా లేచి నిలబడ్డాను sir. Within one month Navabharat degree కాలేజ్లో ఎగ్జామ్స్ రాశాను నేను. విత్ ఇన్ వన్ మంత్లో నా రెండు కాళ్ళు, నా రెండు చేతులు మళ్ళీ కండ పూర్తిగా పోయింది సార్ నాకు. ఇప్పటికీ కూడా ఈ స్కేల్ లాగా ఉంటుంది ఇక్కడ నాకు. ఈ కండ అసలు ఉండేది కాదు. ఆ కండ ఈ కండ మళ్ళీ ఒంటికి వచ్చిన తర్వాత నేను చూస్తే నాకు అనిపించింది, నాకెందుకు ఇచ్చావు ఇన్ని కష్టాల మధ్యన, నాకు ఈ కష్టం ఏంటి అని అనుకునేవాడిని సార్. ఆ కష్టం తర్వాత దేవుడు నాకు కీడు వెనక మేలు చేసినట్లు నా రెండు కాళ్ళు నా రెండు చేతులు పూర్తిగా బాగయ్యాయి సార్. నా నత్తిపోయింది, నా ఒంటికి బలం వచ్చింది, నేను పూర్తిగా బలపడ్డాను. అప్పుడు అనుకున్నాను సేవ చేయాలి, దేవుని సేవ చేస్తాను, మొక్కుబడి చేసుకున్నాను, అనుకున్న ప్రకారంగా చేద్దాం అనుకున్నాను. కానీ మా నాన్న అనేవాళ్ళు, సార్ బతకడం చేతగాక జయరాజు బైబిల్ పట్టుకున్నాడు, వీడికి బతకడం రాక బైబిల్ పట్టుకుని తిరుగుతున్నాడు, చదువు లేదు వీడికి అంటే మనసుకు కష్టం అనిపించేది. బాగా చదువుకొని సేవకొద్దామని చెప్పి డిగ్రీ కంప్లీట్ చేశాను. డిగ్రీతో పాటు ఏకసందాగ్రహం సార్, ఒకసారి విన్నాను అని అంటే అది మనసులో పడుతుంది నాకు. ఎల్ఎల్బి చేశాను. ఇక ఆ తర్వాత రాజకీయ ప్రయాణం, అందుట్లో పెద్దన్నయ్య కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులుగా ఉన్నారు. ఇప్పుడు మా మండలానికి, మా తుమ్మల గారు ఉన్న మండలానికి మా పెద్దన్నయ్య పార్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ. మా రెండో అన్నయ్య మద్దిశెట్టి సామేలు, ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జనరల్ సెక్రటరీ కాంగ్రెస్ పార్టీకి. నేను పార్టీ స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్నాను. మా అన్నయ్య వాళ్ళ రెండో పాప జిల్లా మహిళా విభాగం జనరల్ సెక్రటరీ, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ. కొంత ఇక రాజకీయం అంటే సంపాదించుకుంటారు కదా సార్, నాలుగు రూపాయలు వెనకేసుకున్నారు అందరూ కూడా. మంచిగా ఆ కాంట్రాక్ట్ వర్క్లు, ఏ కాంట్రాక్ట్ వర్క్లు తెలిసిన వాళ్ళ ద్వారా చేయించుకొని కొద్ది గొప్ప స్థిరపడ్డాం, పర్వాలేదు, ఆర్థికంగా ఒక స్థాయిలో ఉన్నాం. సేవలో సంపాదించింది ఏం కాదు సార్, రాజకీయంలో ఉన్న జ్ఞానంతో ఉన్న పరిచయాలతో సంపాదించుకున్నటువంటి డబ్బు స్థిరపడ్డాం. ఎవరి ముందు చేయి జాపి అడుక్కోవాల్సిన అవసరం లేని స్థితి అయితే దేవుడు మాకు ఇచ్చాడు. ఆ తర్వాత ఇక ఆ పోటీ చేయడానికి అక్కడికి వెళ్ళడం, ఓడిపోవడం, ఇదంతా జరిగిన తర్వాత నాకు మనసు, నేను పడుకుంటే దర్శనాలు వచ్చేవి సార్ నాకు, సేవలోనికి రావాలి, సేవలోనికి రావాలి అని చెప్పి. ఇక అన్నీ వదిలిపెట్టి రెండు వేల పద్నాలుగులో సేవలోనికి వచ్చాను. అప్పటి నుంచి కూడా సేవ పరిచర్లో ఉన్నాను సార్. దాదాపు పదేళ్ళు న్యూస్ పేపర్ చదవలేదు, పదేళ్ల పాటు కనీసం టీవీ ఛానల్ చూడలేదు, యూట్యూబ్లో వచ్చే విషయాలు మాత్రమే చూసేవాడిని అట్లాగా. అయితే మణిపూర్లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మళ్ళీ రాజకీయాల్లోనికి ఖచ్చితంగా రావాలి, క్రైస్తవుల తరఫున నేను కూడా మాట్లాడాలి అన్న ఉద్దేశంతో నేను మళ్ళీ పాలిటిక్స్లోనికి వన్ ఇయర్ బ్యాక్ ఎలక్షన్స్ ముందు వచ్చాను సార్. ఇందాక మీతో ఒక మాట అన్నాను, మీరు నా మీద
నేను అయిపోయింది కదా, మీరు నేను ఓ మీరు చెప్పింది ఓపిక నేను విన్నాను కదా,
నన్ను ఒక మాట చెప్పనివ్వండి. అయితే ఇప్పుడు నేనున్నాను సార్, నేను ఒక నన్ను తాగుబోతు అని ఎలా అంటారు? నేను బాగా తాగే వ్యక్తినైతే తాగుబోతు అంటారు. మట్టి ప్రసాద్ ఉన్నాడు, అతను బాగా తిరిగే వ్యక్తి అయితే తిరుగుబోతూ అంటారు. దయాకర్ ఉన్నాడు, అతను గంటకు ఒక ఇరవై ముప్పై సిగరెట్లు తాగితే చైన్ స్మోకర్ అంటారు. ఆ కుర్రాడు ఉన్నాడు, నచ్చిన అమ్మాయి చుట్టూ తిరిగితే ఉమనైజర్ అంటారు. అలాగే దేవుడని ఎవరిని అంటారు? దేవుడని ఎవరిని అనాలి? ఒకవేళ దేవుడు ఒక్కడే అయితే మరి ఇంతమంది పిలువబడుతున్నటువంటి వీరందరూ ఎవరు? లేదు, దేవుళ్ళు ఇంతమంది ఉంటే ఒక్కడే ఉండాల్సిన అవసరం ఏముంది?
నేను చెప్తా.